IPL 2025 mega వేలం రెండో రోజు కొనసాగుతోంది. వెస్టిండీస్ కెప్టెన్ రోమన్ పవల్ను 1,50,00,000 చెల్లించి దక్కించుకుంది కేకేఆర్. వేలంలో ఆర్సీబీ కెప్టెన్ ఫాఫ్ డుప్లెసీను 2 కోట్లకు ఢిల్లీ క్యాపిటల్స్ కైవసం చేసుకుంది. గత 3 సీజన్లలో బెంగళూరు కెప్టెన్గా వ్యవహరించాడు డుప్లెసిస్. కేవలం 2 కోట్ల రూపాయలకు ఢిల్లీ సొంతమయ్యాడు ఫాఫ్. మార్కో యాన్సెన్ను 7 కోట్లకు సొంతం చేసుకుంది పంజాబ్ కింగ్స్. గత సీజన్లో 4.2 కోట్లకు మార్కోను కొనుగోలు చేసింది సన్ రైజర్స్. కృణాల్ పాండ్యను 5 కోట్ల 75 లక్షలకు ఆర్సీబీ సొంతం చేసుకుంది. నితీష్ రాణాకు డిమాండ్ తగ్గింది. కేవలం 4 కోట్ల 20 లక్షలకు నితీష్ రాణాను సొంతం చేసుకుంది రాజస్థాన్. గత సీజన్లో 8 కోట్ల రూపాయలకు నితీష్ను కొనుగోలు చేసింది కేకేఆర్. రైట్, ఈ వేలానికి సంబంధించి నమోదవుతున్నటువంటి కొటేషన్స్కి సంబంధించి మా ప్రతినిధి రవి జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించి రవి, అసలు ఒక్కొక్క దానికి సంబంధం లేకుండా ఈసారి వేలం జరుగుతున్నట్టు కనపడుతోంది. ఎక్కడ ఎవరెవరు ఎక్కువ లాస్ అయ్యారు, ఎవరెవరు ఎక్కువ లాభపడ్డారు?
చక్రి, IPL మెగా వేలం రెండో రోజులో ఊహించని ట్విస్టులు ఎదురవుతున్నాయి. IPL స్టార్స్గా చెప్పుకునేటటువంటి ప్లేయర్లను కొనేందుకు ఫ్రాంచైజీలు ఏమాత్రం ఆసక్తి చూపలేదు. ముఖ్యంగా కేన్ విలియమ్సన్ ఆల్రెడీ ఎస్ఆర్హెచ్కు కెప్టెన్గా సేవలు అందించాడు. ఆల్మోస్ట్ అప్ టు 22 వరకు కూడా ఎస్ఆర్హెచ్తోనే ట్రావెల్ చేశాడు. అలాంటి కేన్ విలియమ్సన్ ఈరోజు అన్సోల్డ్గా మిగిలిపోయాడు. గ్లెన్ ఫిలిప్ లాంటి హార్డ్ హిట్టర్ కూడా 3 సీజన్స్ వరకు ఎస్ఆర్హెచ్తో ట్రావెల్ చేశాడు. లాస్ట్ సీజన్ కూడా ఎస్ఆర్హెచ్తో ఉన్నాడు. తనకు అవకాశం కూడా రాలేదు లాస్ట్ సీజన్లో. ఈసారి తను అన్సోల్డ్గా మిగిలిపోయాడు. రోమోన్ పావెల్ హార్డ్ హిట్టర్గా చెప్తుంటాం, అలాంటి వ్యక్తి కూడా ఈసారి కేవలం 1.5 క్రోర్స్కి మాత్రమే పడిపోయాడు. ఎలాంటి డిమాండ్ కూడా లభించలేదు. ఇక ఫాఫ్ డూప్లెసిస్ అలాంటి వ్యక్తి ఆల్మోస్ట్ ఆర్సీబీకి కెప్టెన్గా ఉన్నాడు, బెస్ట్ ఓపెనర్గా ఉంటాడు. తను క్రీజ్లో ఉంటే ఈజీగా హాఫ్ సెంచరీస్ కూడా చేయగలడు. ఈవెన్ తనతో పాటు కోహ్లీ కూడా సహకరిస్తే ఇద్దరు కలిసి సెంచరీ భాగస్వామ్యం చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. అలాంటి ఫాఫ్ డూప్లెసీని కూడా కేవలం 2 క్రోర్స్కే ఢిల్లీ క్యాపిటల్స్ సొంతం చేసుకుంది. ఇక రహానే లాంటి ప్లేయర్స్ అన్సోల్డ్గా మిగిలిపోయారు. అన్సోల్డ్గా మిగిలినటువంటి వాళ్ళలో ఈరోజు రహానే, మయాంక్ అగర్వాల్, పృథ్వీషాను కూడా మనం బెస్ట్ ఓపెనర్గా చెప్తుంటాం. పృథ్వీషా స్టాండ్ అయితే ఈజీగా రన్ స్కోర్ చేస్తూ ఉంటాడు. పవర్ ప్లేలో చాలా ధీటుగా ఆడేటటువంటి ప్లేయర్. కానీ రీసెంట్గా తన ఫామ్ చూస్తే మాత్రం పృథ్వీషాలో ఎలాంటి ఫిట్నెస్ లేకపోవడం కూడా ఇందుకు కారణం. పృథ్వీషాను కొనుగోలు చేసేందుకు గతంలో ట్రావెల్ చేసినటువంటి ఢిల్లీతో పాటు మిగతా ఏ టీమ్స్ కూడా ఆసక్తి చూపలేదు. దీంతో తను అన్సోల్డ్గా మిగిలిపోయాడు. పృథ్వీషా లాస్ట్ 3 సీజన్స్ వరకు కూడా 7.5 క్రోర్స్కు ఢిల్లీతో పాటు ట్రావెల్ చేశాడు. శార్దుల్ ఠాకూర్ లాంటి ఒక యంగ్ బౌలర్ను కొనడానికి కూడా ఈరోజు ఫ్రాంచైజీలు ముందుకు రాలేదు. శార్దుల్ ఠాకూర్ ప్రీవియస్ హిస్టరీ కనుక చూసుకుంటే ఆల్మోస్ట్ తను 10.75 క్రోర్స్కు కోల్కతా నైట్ రైడర్స్ కొనుగోలు చేసింది. ఆ తర్వాత రిలీజ్ చేసిన నెక్స్ట్ సీజన్కే ఢిల్లీ క్యాపిటల్స్ కూడా అదే ప్రైస్ అంటే 10.75 క్రోర్స్కు ఢిల్లీ క్యాపిటల్స్ కూడా సొంతం చేసుకుంది. లాస్ట్ సీజన్లో కూడా చెన్నై సూపర్ కింగ్స్ పోటీ పడి 4 కోట్లకు సొంతం చేసుకుంది. కానీ అదే శార్దుల్ ఠాకూర్ను ఈ సీజన్కి వచ్చేసరికి కనీస బేస్ ప్రైస్కు కొనడానికి కూడా ఏ టీం ముందుకు రాలేదు. శార్దుల్ ఠాకూర్ కూడా అన్సోల్డ్గానే మిగిలిపోయాడు. ముఖ్యంగా నిన్న కూడా మనం చూసాం, చాలా ఫ్రాంచైజీలు ఎందుకు అసలు కొనుగోలు చేయట్లేదు, స్టార్ ప్లేయర్స్ వచ్చినా కూడా ఎందుకు గమ్మున ఉంటున్నాయి అనడానికి రీజన్ చూస్తే ఈ రోజు యంగ్ ప్లేయర్స్కు హ్యూజ్ డిమాండ్ లభిస్తూ ఉంది. యంగ్ ప్లేయర్స్ కానీ లేకపోతే అన్క్యాప్డ్ ప్లేయర్స్గా ఉన్నటువంటి వాళ్ళను కొనేందుకు ఎక్కువ స్థాయిలో మొగ్గు చూపిస్తూ ఉన్నారు. వాషింగ్టన్ సుందర్ లాంటి ప్లేయర్ను కొనుగోలు చేయడానికి కూడా ముఖ్యంగా జీటీ ఈరోజు ఆరాటపడింది, 3.2 కోట్లకు సొంతం చేసుకుంది. కానీ తన గ్రాఫ్ మాత్రం పడిపోయింది వాషింగ్టన్ సుందర్ది. గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఏకంగా 8.75 క్రోర్స్ పెట్టి వాషింగ్టన్ సుందర్ను కొనుగోలు చేసింది. కానీ రీసెంట్ ఇప్పుడు వచ్చేసరికి చూస్తే కేవలం 3.2 క్రోర్స్కి పడిపోయాడు. ఈ రోజు అనూహ్యంగా ధర పలికినటువంటి వాళ్ళలో చూస్తే tushar deshpande లాంటి యంగ్ బౌలర్ కోసం ఈరోజు ప్రతి టీం కూడా ఆశగా ఎదురు చూసింది. తనను దక్కించుకోవడానికి కూడా ఎంతగానో ఆసక్తి చూపింది. తుషార్ దేశ్పాండేను 6.5 క్రోర్స్కు రాజస్థాన్ రాయల్స్ సొంతం చేసుకుంది. గత 3 సీజన్ల వరకు కూడా కేవలం 20 లక్షల రూపాయల బేస్ ప్రైస్తోనే చెన్నై సూపర్ కింగ్స్తో ట్రావెల్ చేశాడు. ఎక్కడ 20 ల్యాక్స్ మనకు ఎక్కడ 6.5 క్రోర్స్ చూస్తేనే అర్థమవుతుంది ఒక యంగ్ బౌలర్కి టీమ్స్ ఎంతగా ఆసక్తి చూపుతున్నాయో. ఇక bhuvneshwar కుమార్ను సన్ రైజర్స్ హైదరాబాద్ వదులుకొని తప్పు చేసింది. అలాంటి bhuvneshwar కుమార్ను కూడా ఇప్పుడు 10.75 క్రోర్స్ను ఆర్సీబీ దక్కించుకుంది. ఆర్సీబీలో ముఖ్యంగా ప్రతి సీజన్లో కూడా బౌలర్స్ లేని లోటు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు bhuvneshwar కుమార్తో ఆర్సీబీలో ఒక బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇక mukesh kumar లాంటి యంగ్ బౌలర్ను సొంతం చేసుకోవడానికి కూడా ఢిల్లీతో పాటు పంజాబ్ కూడా పోటీ పడింది. చివరికి ఢిల్లీ ఆర్టీఎం కింద 8 క్రోర్స్కు సొంతం చేసుకుంది రైట్ టు మ్యాచ్ కింద. ఇక deepak chahar లాంటి బౌలర్ కోసం కూడా ముంబై ఇండియన్స్ పోటీ పడింది. లాస్ట్ సీజన్లో 14 క్రోర్స్కు చెన్నై సూపర్ కింగ్స్ కుంటే ఈసారి 9.25 క్రోర్స్కు ఈసారి సొంతం చేసుకుంది. ముఖ్యంగా మనం చూస్తే ఆకాష్ దీప్ లాంటి బౌలర్ కోసం, ఆకాష్ దీప్ కూడా లాస్ట్ సీజన్లో కేవలం 20 లక్షలకు ఆర్సీబీతో ఆడాడు. కానీ ఈ సీజన్కి వచ్చేసరికి ఒక్కసారిగా తన గ్రాఫ్ పెరిగిపోయింది. ఏకంగా 8 కోట్లకు లక్నో సూపర్ జెయింట్స్ సొంతం చేసుకుంది. చూడొచ్చు మనం యంగ్ ప్లేయర్స్కి ఎంత డిమాండ్ లభిస్తుందో. కేవలం 20 ల్యాక్స్ బేస్ ప్రైస్తో గత సీజన్లో అడుగుపెట్టినటువంటి యంగ్స్టర్స్కి ఈసారి కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నారు. ఫ్రాంచైజీలో కూడా కోట్లు గుమ్మరించడానికి సిద్ధమయ్యాయి. ఒక 20 ల్యాక్స్తో ఆర్సీబీతో ట్రావెల్ చేసినటువంటి ఆకాష్ దీప్ ఈసారి ఆక్షన్లోకి రాగానే 8 కోట్ల రూపాయలకు లక్నో సూపర్ జెయింట్స్ సొంతం చేసుకుంది. ఇక ఈవెన్ ఒక యంగ్ ప్లేయర్ను మనం చూడొచ్చు. ఆఫ్ఘన్కి చెందినటువంటి బౌలర్, కేవలం 18 ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి వ్యక్తి, అల్లా గజఫర్ను 4.8 క్రోర్స్కు ముంబై ఇండియన్స్ సొంతం చేసుకుంది. ఇతను ఆడినటువంటి మ్యాచ్లు కేవలం 16 మ్యాచ్లు ఆడాడు, 29 వికెట్లు తీశాడు. ఇతని స్టాట్స్ బాగున్నాయనే ఒకే ఒక ఉద్దేశంతోనే అటు ముంబైతో పాటు ఢిల్లీ, పంజాబ్, చెన్నై కూడా పోటీ పడ్డాయి. చివరికి 4.8 కోట్లకు ముంబై సొంతం చేసుకుంది. సో ఈ రోజు జరుగుతున్నటువంటి వేలంలో సీనియర్సా జూనియర్సా అనే తేడా లేకుండా వాళ్ళ స్టాట్స్ ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా సీనియర్స్ను పక్కన పెట్టి వాళ్ళ గత చరిత్రనంతా పక్కన పెట్టి యంగ్స్టర్స్ ఏ విధంగా రాణిస్తూ ఉన్నారు, గత సీజన్లో ఎవరు పర్ఫార్మెన్స్ చూపించారు, నిలకడగా ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరు, ఎంటైర్ ఈ క్యాలెండర్ ఇయర్లో వాళ్ళు అద్భుతంగా ఆడినటువంటి ఆట తీరు ఏ విధంగా ఉంది, రీసెంట్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నాయి, వీటిని బేరీజు తీసుకునే ఈరోజు కోట్లు గుమ్మరించుకునేందుకు ఫ్రాంచైజీలు సిద్ధంగా ఉంటున్నాయి.
యాక్చువల్లీ రవి, అంటే
సో ఇప్పుడు జరుగుతున్నటువంటి వేలంలో యంగ్స్టర్స్కే పట్టం కడుతున్నారు.
మారిన పద్ధతులు
నిన్నటి వరకు సీనియర్స్ హవా అంతా అయిపోయింది, సీనియర్స్ అన్సోల్డ్గా మిగిలినటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు సీనియర్ పేరు అక్కడ డిస్ప్లే అవగానే వాళ్ళ గత స్టాట్స్తో సంబంధం లేకుండా వాళ్ళని కొనుగోలు చేయడానికి కూడా టీమ్స్ ఆసక్తి చూపడం లేదు. ఇప్పుడు అన్సోల్డ్గా మిగిలినటువంటి వాళ్ళలో ఆదిల్ రషీద్ కూడా ఉన్నాడు, కేశవ్ మహారాజ్ కూడా ఉన్నాడు. సో వీళ్ళ ప్రీవియస్ హిస్టరీ ఎంతో ఘనంగా ఉంది.
కరెక్ట్ రవి, అంటే
IPL ప్రారంభం నుంచి కూడా ఎస్
మారిన పద్ధతులు కావచ్చు, కొనుగోలు చేసేటటువంటి అంటే కొటేషన్స్ తీసుకోవడం కానీ వాళ్ళని కొనుగోలు చేసే పద్ధతి కానీ ఒకంత టీమ్స్కి లాస్ అవుతుందేమో అని అనుకున్నాం, కానీ ఇప్పుడు టీమ్స్కి లాభమైంది, ప్లేయర్స్ లాస్ అవుతున్నటువంటి పరిస్థితి.
అంటే ప్లేయర్స్ లాస్ అనేది పక్కన పెడితే లాస్ట్ సీజన్తో T20 స్వరూపం మారిపోయింది. ముఖ్యంగా IPL స్వరూపమే మారిపోయింది.
అవును,
ఒకప్పుడు IPLలో 200 మార్క్ దాటారు అంటే పెద్ద స్కోర్గా భావించేది. కానీ గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 290 వరకు స్కోర్ చేయగలిగింది. అంటే ఈ సీజన్కి వచ్చేసరికి 300 స్కోర్ కూడా చాలా చిన్నగదిగా కనిపిస్తుంది. కాబట్టి హార్డ్ హిట్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ముఖ్యంగా కేన్ విలియమ్సన్ లాంటి వాళ్ళు చాలా సీనియర్స్ ఒక టీంలో ఉండడం చాలా అవసరం. కానీ కేన్ విలియమ్సన్ బ్యాటింగ్కి వచ్చేసరికి చాలా నిలకడగా స్టైలిష్గా ఆడతాడు. కానీ IPLలో కావాల్సింది స్టైలిష్ ఆటనో లేకపోతే నిలకడ ఆటనో కాదు, ధనాధన్ ఇన్నింగ్స్ ఆడుతూ ఉండాలి. నిన్న కూడా వెంకటేష్ అయ్యర్కు 23 కోట్ల రూపాయలు పెట్టారు అంటే వెంకటేష్ అయ్యర్ ఇన్నింగ్స్ని కూడా మనం చూస్తాం, IPL స్పెషలిస్ట్గానే మనం చెప్తాం. ఇలాంటి స్టార్స్ టీమిండియాలోకి వచ్చేసరికి ఆడరు, అదే వన్డేలోకి వచ్చేసరికి ఆడరు, ఈవెన్ టెస్ట్ ఇన్నింగ్స్లోకి వచ్చేసరికి కూడా ఆడరు. కానీ కేవలం IPL టార్గెట్గా ఆడుతున్నటువంటి ప్లేయర్స్ ఉంటారు. ధనాధన్ ఇన్నింగ్స్లు మనం చూస్తూ ఉంటాం, అద్భుతమైనటువంటి సిక్సర్లు కొట్టాలి. వాళ్ళు ఒకవేళ ఓపెనింగ్లో వస్తే ఫస్ట్ పవర్ ప్లేలోనే 100 పార్ట్నర్షిప్ రన్స్ చేసే విధంగా ఉండాలి, ఈజీగా సునాయాసంగా హాఫ్ సెంచరీ చేసే విధంగా ఉండాలి.
రైట్
సో IPL వేలంకి వచ్చేసరికి ఈ స్టాట్స్ను చూస్తున్నారు తప్ప వాళ్ళు సీనియర్స్గా ఉన్నారా లేకపోతే అనుభవం ఉందా, సుదీర్ఘమైనటువంటి IPLలో ట్రావెల్ చేశారా లేకపోతే గతంలో సెంచరీలు వాళ్ళ రికార్డులో ఉన్నాయనేది కాకుండా ఈ రీసెంట్ పర్ఫార్మెన్స్లో ఎవరు సత్తా చాటుతూ ఉన్నారని. ముఖ్యంగా ఇప్పటివరకు ఇంకా ఆక్షన్లోకి రాలేదు, ఆక్షన్లో ఆల్రెడీ లిస్ట్ అయి ఉన్నాడు వైభవ్ సూర్యవంశీ అనే బీహార్కు చెందినటువంటి కుర్రాడు.
రైట్
కేవలం 13 ఏళ్ల వయసు మాత్రమే ఉంది. తను ఇప్పటికే బీహార్లో జరిగినటువంటి ఒక లీగ్లో ట్రిపుల్ సెంచరీ చేశాడు. అలాంటి కుర్రాడిని కూడా ఈ రోజు కనుక ఎవరైనా ఫ్రాంచైజీ కొనుగోలు చేస్తే అతి చిన్న వయసులోనే ఇంటర్నేషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టినటువంటి క్రికెటర్గా కూడా రికార్డు సాధిస్తాడు. ఇప్పటివరకు ఆ రికార్డు సచిన్ పై ఉండేది, 16 ఏళ్లకు ఎంట్రీ ఇచ్చాడు. సో 13 ఏళ్ళ తన వయసు చిన్నదా పెద్దదా అని కాదు, 13 ఏళ్ల వయసులోనే తను ట్రిపుల్ సెంచరీ చేశాడు, అద్భుతంగా రాణిస్తున్నాడు అంటేనే ఫ్రాంచైజీల కన్ను ఆల్రెడీ అతనిపై పడింది. ఫ్రాంచైజీలు అతనిపైన కూడా కోట్లు గుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాయి చక్రి. సో ముఖ్యంగా చూస్తే యంగ్స్టర్స్ వైపు ఎక్కువగా చూస్తున్నాయి టీమ్స్ అనే భావించవచ్చు.
All right, yeah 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 so thanks for the update Ravi. మొత్తంగా మారిన పద్ధతులు, IPL పద్ధతులు మారడంతో, వేలం పద్ధతులు మారడంతో ప్రస్తుతం so called senior players, so called star players కూడా కొనుగోలు అవ్వకుండా మిగిలిపోయినటువంటి పరిస్థితిని మనం ప్రస్తుతం చూస్తున్నాం. యంగ్స్టర్స్, హార్డ్ హిట్టర్స్ ఎవరైతే బాగా రన్స్ చేస్తున్నారో వాళ్ళని కొనుగోలు చేసేసారు, ఎంత పెట్టైనా కొనడానికి సిద్ధంగా ఉండేటటువంటి పరిస్థితి. యాక్చువల్గా భారత్ తరపున ఆడేటటువంటి ప్లేయర్స్ ఒక సైడు, IPLకి ఆడేటటువంటి ప్లేయర్స్ మరొక సైడ్ అయిపోయినటువంటి పరిస్థితి. ముఖముఖం తెలియని, అసలు ఎలాంటి స్టార్డమ్ లేని, ఎలాంటి గుర్తింపు లేని ప్లేయర్స్ కాస్త పర్ఫామ్ చేస్తే వాళ్ళని కోట్లలో పెట్టి కొనడం, పేరుండి ఈ పలానా వ్యక్తి ఒక ఐడెంటిటీ ఉన్నటువంటి వ్యక్తిని కూడా కొనకుండా, ఒకవేళ వాళ్ళ నుంచి పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోతే కొనకుండా వదిలేయడం అనేది IPLలో కొత్తగా చూస్తున్నటువంటి ట్రెండ్.